నిన్నటి నుంచి తాకిడి ఎక్కువైంది కదా, మన రాజమౌళి క్షమాపణ చెప్పాలి, లేదంటే నాస్తికుడని ఒప్పుకోవాలి, దేవుడి మీద వ్యాపారం ఎలా చేస్తావని ఒక ఛానల్ ఏమో దైవధిక్కారం అంట. దైవధిక్కారం ఏంటి? మొన్ననే మనం ఒక మాట వీడియో కూడా చెప్పాను. రాజమౌళి ఆ క్షణంలో అతను కనిపించిన మాట అన్నాడు. దానికి పోయి అతని మతాన్ని, అతని విశ్వాసాన్ని, ప్రతిదాన్ని మీ ముందు ప్రదర్శించుకోవాలి, నిరూపించుకోవాలంటే కుదిరే పని కాదు. దీంట్లో ఎంత పెద్దవాళ్ళు వచ్చేసి మాట్లాడినా సరే, ఒక గాజా అంటాడు. ఆ రాజా ఉద్దేశం ఏంటంటే అతను ఏం చెప్తే మిగతా వాళ్ళు కూడా అదే చేస్తారు, చేయాలి అనేది. అది కుదురుతుందా? అసలు అది జరిగే పనేనా? జరగదు. ఎందుకు జరగదు అంటే నీ మాట నీ ఇంట్లో వాళ్ళే వినరు. అంటే మన మాట అవతల వాడు విభేదించవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే మనకు సంబంధించిన అభిప్రాయాలు వేరుగా ఉంటాయి, అవతల వాడికి సంబంధించిన అభిప్రాయాలు వేరుగా ఉంటాయి. అందులో విశ్వాసాలకు సంబంధించి అయితే మరి నువ్వు కోరుకున్నట్లుగా ప్రతి వాళ్ళు వాళ్ళ ఏమంటారు ప్రదర్శన, శీల ప్రదర్శన, రుజు ప్రవర్తన నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజున అతను ఆ ఫ్లోలో మాట్లాడింది, ఈవెంట్లో మాట్లాడింది, దాన్ని పట్టుకొని అతని సినిమాలు చూడొద్దు అంటే అతను ఎప్పుడన్నా చెప్పాడా? ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ వాళ్ళ లాంటి వాళ్ళు అయితే ఈ పాటికి తేల్చి పడేసేవాళ్ళు, అవునాయా నేను నమ్మను, ఏం చేస్తారో చేసుకున్నాను. కానీ ఈయన రాజమౌళి కదా, రామ్ గోపాల్ వర్మ వేరు, రాజమౌళి వేరు. అందుకే వర్మలాగా బతకడం చాలా కష్టమని రాజమౌళి గారు ఒకసారి సందర్భంలో అన్నానమాట. ఏంటో సార్ మీరు ఏవో ట్వీట్లు పెడుతూ ఉంటారు, మాకేమో అసలు అర్థం కాదు, ఏంటో మా బాడు బుర్రలు అది ఇదని. ఇప్పుడు ఇంకొక సనాతన ధర్మ రథసారథిగా తనను తాను ఊహించుకునే ఒక లతాంగి ఇసనకర్ర, అదే విసుర్రాయి పట్టుకొని వచ్చిందనమాట. నేను సాంప్రదాయానికి ఎంత పెద్దపీట వేస్తానో చూడండి, మినుములు పెసలు అన్నీ నేను ఇసురుకుంటున్నాను, ఇసుర్రాయిలో వేసాను. ఇంకా రోలు రోకలు తెచ్చుకొని కూడా నెక్స్ట్ వీడియోలో పెట్టుకోమని చెప్పండి. ఇప్పుడు అంత సాంప్రదాయబద్ధ విధానాలకే ఆవిడ ఏమంటారు పెద్దపీట వేసేటట్టయితే వాళ్ళ హాస్పిటల్లో ఆయుర్వేదమో ప్రకృతి వైద్యమో చేపించవచ్చుగా. పోయి పోయి ఇంగ్లీషు వైద్యం ఎందుకు చేయాలి, ఎంబీబీఎస్ వైద్యం అది వేరు, ఇది మా వృత్తి అంటారా? అలాంటప్పుడు మూసుకొని ఉండాలి మిగతా వాళ్ళ విషయంలో కూడా. అవతల వారి విషయంలో ఆయన అభిప్రాయాన్ని మీరెవరు మార్చలేరు, అది ఎలాంటి అభిప్రాయమైనా. రేపొద్దున ఆయన వచ్చి సారీ చెప్పినా ఇంకోటి చెప్పినా, ఈ దేశంలో ఏంటంటే స్వేచ్ఛ, అవతల వాళ్ళ ముక్కుని తాకనంత వరకు మన కర్ర తిప్పుకోవచ్చు, కానీ ఆ కర్ర ఎప్పుడైతే అవతల వాళ్ళ ముక్కుని తగులుతుందో మన స్వేచ్ఛ అంతరిస్తుంది. అలానే ఆయనేమి ఎవడి విశ్వాసాన్ని దెబ్బతీయలేదు, నాకు తెలిసినంత వరకు, నేను అర్థం చేసుకున్నంత వరకు.
ఏంటి ఇలా జరుగుతుంది, మీ దేవుడు ఉన్నారంటారు, వచ్చి కాపాడలేదు ఏంటి అని ఒక ఆక్రోశంతో అన్నది. ఇంకా మీరు పాత సినిమాల్లో చూస్తే అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన ఎప్పుడూ నాస్తికుడిగానే చెప్పుకుంటాడు. నేను నాస్తికుడిని, నేను దేవుణ్ణి నమ్మను, కానీ నా భార్య అభిప్రాయాలను గౌరవించి పూజలో కూర్చుంటాను. తప్పే ఉంది అందులో? ఆయన ఎవడన్నా ప్రశ్నించాడా? సరే, అసలు మనమెవరము దైవత్వాన్ని కానీ అస్తిత్వాన్ని గుర్తించే పనిలో మనమెవరమంట? ఆస్తికులా నాస్తికులా అని చెప్పేసి చెప్పడానికి మనమెవరం? నమ్ముతాము దేవుళ్ళని అని అంటే ఇన్ని తప్పులు పాపాలు మోసాలు ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారు? ఆ నమ్మే వాళ్ళలో కూడా ఒక భయం ఉంటుందట. ఇది నమ్మని వాళ్ళలో కూడా ఒక భయం ఉంటుందంట. ఏమో ఉన్నాడేమో, ఎందుకు వచ్చింది సాగు, కాస్త జాగ్రత్తగా ఉందాంరా అని చెప్పి. నమ్ముతున్నాము అని చెప్పేవాళ్ళలో కూడా ఒక అనుమానం అట, ఉన్నాడో లేడో దేవుడు, ఉంటే మనం ఇన్ని తప్పులు చేస్తుంటే చూస్తూ ఉంటాడా అని. దానికి పాపం పండాలి, ఇట్లాంటి కర్మ సిద్ధాంతాలను పక్కన పెట్టండి. మాకు మోదుగుల రవికృష్ణారెడ్డి గారు, రెడ్డి గారు అనేది ఆ చివరి పేరులో ఎందుకు చెప్తున్నా అంటే అప్పటిదాకా మాకు తెలియదు, ఎక్కడో ఒక చోట చూసిన తర్వాత అర్థమైంది. ఆయన ఒక తెలుగు లెక్చరరు, తెలుగు గురించి చాలాసార్లు రాశారు. ఆ రాసినప్పుడు ఏంటంటే మాకు తెలియదు ఆయనని. కొన్ని పుస్తకాలు చదివిన తర్వాత బిఎడ్ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తున్నప్పుడు తెలుగు మాస్టర్గా ఆయన పేరు రవికృష్ణ, రవికృష్ణ గారా అనుకునేవాళ్ళం. ఆ తర్వాత తెలిసింది, అరే ఈ రవికృష్ణ గారే మనం బుక్స్ చదివినటువంటి మోదుగుల రవికృష్ణారెడ్డి గారు అని. ఆయన భావం చాలామందిలో కూడా దేవుడు ఉన్నాడు లేడు అంటే, అయ్యా ఉన్నాడు అనే వాళ్ళలో కూడా లేడేమోలే అనే ఒక వెరపు, వెరపు కాదు, భయం లేనితనం కనిపిస్తుంది. లేడు అని చెప్పే వాళ్ళలో కూడా ఉన్నాడేమో అనే ఒక భయం కనిపిస్తుంది. అది వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల తాలూకు ఆరోగ్యాలు కానీ వారికి కానీ ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఈ లక్షణాలన్నీ బయటపడతాయి అని ఉన్నా నిజమే అది. ఇప్పుడు మాకు సంబంధించినంత వరకు వ్యక్తిగతంగానే కష్టాలు ఎదురైనప్పుడు నేను చాలాసార్లు దేవుణ్ణి మొక్కుతాం, ఆ తర్వాత ఆ మొక్కులు తీర్చాం. అందుకని ఆపద మొక్కులు వాళ్ళే అసలు దేవుడికి మొక్కుకోకూడదు, ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. దేవుడికి సంబంధించి మనం బాలకృష్ణ డైలాగ్ ఒకటి ఉంది చూసారా, ప్రశ్నించకు ప్రార్థించు అని. అట్లానే అవతల వాడి నమ్మకాన్ని కానీ ఇంకొక దాన్ని కానీ ఒక మన కళ్ళ ముందు కనబడిన ఒక దృశ్యాన్ని బట్టో సంఘటనను బట్టో అంచనా వేయలేం. అసలు దేవుడు అంటే నాకు నమ్మకం లేదు, నేను వీటాంటివన్నీ ట్రాష్ అంటాను అనే నాగార్జున గోవిందా గోవిందా సమయానికి అలా ఉన్న నాగార్జున అన్నమయ్య సినిమా వచ్చేసరికి పరమభక్తుడిగా కాకపోయినా భక్తుడిగా మారినట్టు చెప్పుకున్నారు. ఇది నిజం. క్యారెక్టర్ చేశాడని కాదు. గోవిందా గోవిందా టైంలో నాగార్జున వేరు, అన్నమయ్య టైంలో నాగార్జున వేరు. ఈ మార్పు అనేది స్వతహాగా సహజంగా కాలక్రమంలో వచ్చేదే కానీ వీళ్ళెవరో వచ్చి తొడగొట్టి నువ్వు అదని చెప్పు, నువ్వు ఇదని చెప్పు అంటే వచ్చేది కాదనేది నా అభిప్రాయం. రాజమౌళి గారు మాట్లాడిన దాంట్లో నాకైతే తప్పేం కనపడలేదు. ఇది వ్యక్తిగత అభిప్రాయాలతో సంబంధం లేకుండా కేసుల దాకా వెళ్ళినప్పుడు అది తప్ప ఒప్ప అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. ఈ మధ్యలో గొట్టాలంటే ఛానళ్ళు, గొట్టం లాంటి మనుషులు కాదనమాట. అదనమాట.